గచ్చిబౌలికి రావడానికి కారణం ఏంటంటే, మన Human Rights Public Protection Service ఏదైతే 2025 డైరీ ఆవిష్కరణ సందర్భంగా ఉందో, ఇది మన హైకోర్టు అడ్వకేట్ గారు పివి రెడ్డి గారిని మనకు పరిచయం చేయించిన మన మల్లికార్జున్ గారి ద్వారా ఇక్కడికి రావడం జరిగింది. మేము కూడా ఏంటంటే, మనకు మన యాంటీ కరప్షన్ బ్యూరో మన రిటైర్డ్ ఆఫీసరు మన మల్లేశం గారు, తర్వాత అమరావతి యాదగిరి గారు, తర్వాత నేను, మన తర్వాత మల్లికార్జున్ గారు, మేము నలుగురము ఈ హ్యూమన్ రైట్స్ తరఫున వచ్చి ఈ సార్ గారికి ఇన్విటేషన్ ఇచ్చి, సార్ గారిని ఒక మనకు సానుకూలంగా స్పందించి మనకి లీగల్ అడ్వైజర్గా ఉంటానని కూడా మనకి మాట ఇచ్చారు. ఇంకా చిన్న వాళ్ళకి, బీద వాళ్ళకి ఎలాంటి సహాయం ఉన్నా, ఎక్కడ ఏదైనా పోలీస్ స్టేషన్లో ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా, ఏమున్నా కూడా నేను ఫోన్ చేసి మన డిపార్ట్మెంట్తో కూడా మాట్లాడతాను, మీకు మీ సంస్థకు కావాల్సిన సహాయ సహకారాలు నేను అందిస్తానని చెప్పేసి తను చాలా స్పష్టంగా మనకు మాట ఇచ్చారు. దీనికి మాకు కూడా, మా హ్యూమన్ రైట్స్ కూడా చాలా సంతోషంగా ఉంది, హ్యాపీనెస్గా ఉంది. ఇక్కడ నా మాటను మన్నించి వచ్చినందుకు మన వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా.